అయితే గురుగారు, ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటారు. ప్రస్తుతం నడుస్తుంది, మనం చూస్తున్నాం. మీరేమో శక్తి ఆరాధన, ఈ కలియుగంలో శక్తి ఆరాధనే ముఖ్యం అంటున్నారు. ఏది అంటే ఎట్లా తీసుకోవాలి దీన్ని?
ఇప్పుడు కలికాలానికి అధిష్టాన దేవత ఎవరు అనేది ఉండదు.
అచ్చా!
ఎందుకోసమంటే కలి కలి అంటే అర్థం ఏంది అని అంటే దుష్టుడు.
ఓకే.
కలికాలం అంటే దుష్టత్వం, కలికాలం అంటే నమ్మక ద్రోహం, కలికాలం అంటే మాట తప్పడం, కలికాలం అంటే ఆకలి చావులు, కలికాలం అంటే స్త్రీలకి విచ్చలవిడితనం రావడం.
అచ్చా! ఓకే.
సో కలి అంటే మొత్తం అప్రాకృతికం. ఇప్పుడు మీరు చూడండి, కలికాలంలో ప్రాకృతికంగా దొరికే వాటికి విలువ ఉండదు.
హ్మ్.
అప్రాకృతికంగా ఏదైతే దొరుకుతాయో, అంటే అన్యాచురల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో వాటికి వాల్యూ ఎక్కువ ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఉదాహరణకి గీత కార్మికులు ఉంటారు, వాళ్ళు తాటి కళ్ళు తీస్తారు, అది ప్రాకృతికం, దానికి విలువ ఎంత ఉంది?
అవును. అవును.
స్పిరిట్ తయారు చేస్తాడు, దాని విలువ ఎంత ఉంది? ప్రకృతికి విలువ ఎక్కువ ఉందా, అప్రాకృతిక విలువ ఎక్కువ ఉందా?
అప్రాకృతికమే.
అది కలికాలం అంటేనే అది ప్రకృతి ఉండదు, అప్రాకృతే ఉంటుంది.
అవును.
సో ఏది దైవానికి విరుద్ధంగా చేస్తావో, ఏది ప్రకృతికి విరుద్ధంగా చేస్తావో దానికి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
కలి ప్రభావమే అది. అందుకే ఈ కలికాలములో రెండే రెండు పని చేస్తాయని చెప్పి చెప్పారు. అతి శీఘ్రౌ ప్రసన్నౌతౌ కలౌ చండీ వినాయకం.
ఓకే.
కలికాలంలో అతి శీఘ్రంగా ప్రసన్నం చెందేటువంటి వారు ఇద్దరే, చండీ వినాయకులు ఇద్దరు.
ఓహ్!
అంటే అమ్మవారు వినాయకుడు, వీళ్ళిద్దరూ తొందరగా మనకి ప్రసన్నులు అవుతారు, మనల్ని అనుగ్రహిస్తారు.
ఓకే.
ఇది శాస్త్రవచనం.
రైట్.
కానీ కలికాలంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, అంటే దుష్టుల్ని శిక్షించాలి, శిష్టుల్ని రక్షించాలి.
అవును. అవును.
రక్షించాలంటే ఎవరన్నా ఒకళ్ళు స్థిరంగా ఇక్కడనే ఉండాలి.
అవును.
అది ఎవరు ఉండాలి అని అంటే శ్రీ మహావిష్ణువే. ఎందుకోసమంటే సృష్టి స్థితి లయము లోపల సృష్టి అంటే ఏంటి? పుట్టించడం.
అవును.
పుట్టించేవాడికి పెద్ద పని లేదు, పుట్టించి పాడేస్తాడు ఆయన, తలరాత రాసి పాడేస్తాడు బ్రహ్మదేవుడు.
అవును.
లయం ఏముంటుంది, పోయేటప్పుడు చంపేసి తీసుకెళ్ళిపోతాడు ఆయన.
తీసుకెళ్ళిపోవడం. ఆ!
ఎంతసేపు శివుడు ఇట్లా ఒక చిటికేస్తే చాలు, మొత్తం భూమి అంతా అతలాకుతలం అయిపోయి ఒక క్షణంలో అందరూ చనిపోతారు.
అవును.
కానీ మెయింటెనెన్స్ చేయడం కష్టం కదా.
అవును. అదే కదా మెయిన్. అవును.
Maintenance is most important.
అవును.
So maintenance బాధ్యత ఎవరిది అంటే శ్రీ మహావిష్ణువుది.
విష్ణువు. ఆ!
కాబట్టి శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు, అందరికి ఇచ్చిన వరాలకు అనుకూలంగానే కలికాలంలో కలౌ వెంకటనాయక, కలికాలంలో ఏమయ్యాడు, ఆయన విగ్రహమూర్తి రూపంలో వచ్చి కూర్చున్నాడు. నేను అందరి మాట వింటా, కాకపోతే ఏంటంటే ఒక రూల్ ఉంది, కలికి ఒక వరం ఉంది.
హ్మ్.
ఏంటంటే కలికాలంలో విష్ణు అవతారం లేదు, అది అవతారం లేదు, విష్ణువుకి అవతారం లేదు కలికాలంలో.
ఆ!
సో అందుకే కలి విచ్చలవిడిగా వెళ్ళిపోతాడు.
ఓహోహో! ఓకే.
కాబట్టి కలికాలంలో విష్ణువుకి అవతారం లేదు కాబట్టి విష్ణువు అన్నాడు, నేను అవతారం ఎక్కడైతే నేను వచ్చి నిల్చుంటా అక్కడ.
మరి కల్కి ఎవరు?
కలికి అవతారము కలియుగం అంతంలో అవుతుంది.
అచ్చా!
ఇంకా కలియుగం అయిపోతుంది అంటే ఇక కలికి అవతారం వచ్చింది అని అంటే కలియుగం అయిపోయింది అని అర్థం.
హ్మ్. అచ్చా! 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 ఓకే.
సో అప్పుడు కలికి అవతారం వస్తుంది.
ఓకే.
ఓ కలికి అవతారం అంటే అది వచ్చేసరికి మనం ఎంత ఉంటాం తెలుసా?
ఆ!
మనం అందరం కూడా వెంప చెట్టుకి నెచ్చెనేసుకొని ఎక్కుతాము అని అంటారు. మనం అంత పొట్టోళం అవుతాం.
అబ్బబ్బా!
ఇప్పుడు మన ఎయిటీ ఎయిటీన్స్లో వెళ్ళారనుకోండి, సెవెంటీన్ ఎయిటీన్స్లోకి వెళ్తే అందరూ సిక్స్ ఫీట్ ఉన్నోళ్ళు.
హ్మ్. అవును. అవును.
నైన్టీన్త్ సెంచరీ అయింది, సిక్స్ ఫీట్ పోయింది, ఫైవ్ టు సిక్స్ ఫీట్ మధ్యలో అయిపోయింది.
ఫైవ్. అవును.
ఇప్పుడు అది పోయింది, ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ ఫీట్ మధ్యలో అవుతున్నారు జనాలు.
కరెక్ట్. కరెక్ట్. అవునండి.
ఇప్పుడు ఎవరు పెద్దగా హైట్ లేరు.
కరెక్ట్. అవును.
హైట్ ఉన్న అబ్బాయిలకే పిల్లలు దొరుకుతలేరు, అమ్మాయిలకి అబ్బాయిలు దొరుకుతలేరు.
కరెక్ట్. కరెక్ట్. అవును.
ఇప్పుడు చూస్తుండే ఇప్పుడు అందరూ ఫైవ్ టు సిక్సే.
అవును.
ఇప్పుడు ఈ తరం అంతా ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అంతా ఇదే నడుస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు టూ థౌజండ్ ఇయర్ నడుస్తుంది కదా, two thousand one hundred year వరకు ఇదే హైట్ నడుస్తుంది.
అవును.
ఓ రెండు సెంచరీస్, ఆ రెండు సెంచరీస్లో మళ్ళీ హైట్ తగ్గుతూ ఉంటారు.
హ్మ్.
అంటే ఎవల్యూషన్ ప్రాసెస్. సో ఎలాగైతే హైట్ హైట్ పెరుగుతున్న పెద్ద పెద్ద వాళ్ళు, ఎందుకోసం అంటే మహాభారత కాలంలో పద్దెనిమిది ఫీట్లు ఉండేవాళ్ళు అందరూ.
ఓహ్! కరెక్ట్.
సో అప్పటి నుంచి ఎవల్యూషన్ ప్రాసెస్లో తగ్గుతూ తగ్గుతూ వచ్చారు.
తగ్గుతూ ఆ!
కలికాలం కలి పుట్టే సమయానికి, అంటే కలికి భగవానుడు వచ్చే సమయానికి మనం అందరం కూడా పొట్టోలు ఉంటాం, ఇంత ఉంటాం.
హ్మ్.
Only one feet one feet కింద అట్లుంటారు మనుషులందరూ కూడా.
బా! బా! ఓహ్!
రోగాలు పీడలు వచ్చి మనుషులు ఒకళ్ళొకళ్ళు కొట్టుకొని చచ్చిపోయి భయంకరంగా బతుకుతూ భూమి ఇంకొక రెండు వందల సంవత్సరాల తర్వాత మనుషులు భూమి లోపల బతుకుతారు, భూమి బయట బతకరు.
ఆ!
అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది భవిష్య పురాణంలో ఉంది.
బా! ఉందా?
ఉంది.
ఓకే.
ఇంకా ఈ వంద సంవత్సరాలు దాటితే రెండు వేల నలభై ఐదు నలభై ఏడు రెండు వేల నలభై ఐదు నలభై ఏడుకి అష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది.
ఓహ్!
అష్టగ్రహ కూటమి అది సమ్ ఆఫ్ సెంచరీస్కి ఒకసారి వస్తుంది. అది ఎంత వే వేల సంవత్సరాలు లక్షల సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
స మొన్న షష్టగ్రహ కూటమికే చచ్చిపోయాం. ఎంత అతలాకుతలం అయిపోయిందే.
షష్టగ్రహ కూటమిలో ఒక్క గ్రహం బయటకు వచ్చింది కాబట్టి అది షష్టగ్రహ కూటమి.
ఆ!
ఇప్పుడు అష్టగ్రహ కూటమి వస్తుంది.
<coughs> వా!
గ్రహాలన్నీ కూడా వృషభ రాశిలో ఉంటాయి. ఒక వృషభ రాశి గ్రహాలన్నీ వృషభ రాశిలో ఉంటాయి. ఒక్క కేతు గ్రహం మాత్రము వృశ్చిక రాశిలో ఉంటాడు, అంతే.
హ్మ్.
అది అష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అది రెండు వేల నలభై ఎనిమిది ఆ సమయానికి ఏర్పడుతుంది.
ఓహ్!
అప్పుడు చూడాలి, దారుణమైన పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
అంటే నేను నేను ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, కరోనా వచ్చినప్పుడు అందరూ చూశారు కదా, ఇక హ్యాపీగా బతకండి, అందరూ ప్రజెన్స్లో బతకండి, సంతోషంగా బతకండి, అది నేర్చుకోండి.
అవును. అది. <laughs> అది.
జెన్ థియరీ అని ఒకటి అంటారు. భవిష్యత్తు గురించి, రేపటి గురించి ఆలోచించి, గతం గురించి ఆలోచించకు, భవిష్యత్తు గురించి ఆలోచించకు, ఇప్పుడున్న ప్రజెంట్ని ఎంజాయ్ చేయి.
భవిష్యత్తు. అది.
నువ్వు ఎవరితోటి ఉంటున్నావు వాళ్ళతోటి సంతోషంగా ఉండు, వాళ్ళని సంతోషంగా ఉంచు, అంతే.
ఉంచు.
ఎందుకోసమంటే నేను నేను జ్యోతిష్ శాస్త్రం ప్రాక్టీస్ చేయడం ఏంటంటే రెండు వేల తొమ్మిది నుంచి ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు నేను అప్పుడు అందరి జాతకాలు చూస్తున్నప్పుడు నాకు రెండు వేల ఇరవైకి అందరివి కట్ ఆఫ్ కట్ ఆఫ్ కనిపిస్తూ ఉండే.
ఆ!
అంటే రెండు వేల ఇరవైలో వీళ్ళు కట్ ఆఫ్ అవుతారు అని కనిపిస్తూ ఉండే.
ఆ!
ఎందుకు ఇట్లా కనిపిస్తుంది అబ్బా అని చెప్పి నేను రీసెర్చ్ అప్పుడే చేశాను. అప్పుడు చేస్తే రెండు వేల ఇరవైలో షష్టగ్రహ కూటమి రాబోతుంది, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో షష్టగ్రహ కూటమి రాబోతుంది అంటే ఇదేదో గొప్పదే జరగబోతుంది, మనుషులందరూ చనిపోతారు, కానీ దేని కారణంగా చనిపోతారో అతను తెలీదు అని అనుకున్నా. కరెక్ట్గా రెండు వేల ఇరవై కోవిడ్ వచ్చింది, చాలామంది చనిపోయారు చనిపోయారు.
ఎంతమందండి అసలు.
అట్లాగే రెండు వేల నలభై రెండు, నలభై నాలుగు, నలభై ఎనిమిది ఈ టైం లోపల మళ్ళీ అష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఆ అష్టగ్రహ కూటమి ఏర్పడితే మళ్ళీ మాస్, కానీ ఈసారి మాస్ మాత్రం నాకు తెలిసి న్యూక్లియర్ వార్ ద్వారానే ఉంటుంది.
బాబోయ్! ఇలాంటి విలయమే. అవునా? తప్పదా న్యూక్లియర్ వార్ ఇక తప్పదు.
తప్ప వస్తుంది. ఎందుకోసమంటే ఏదైనా పెరుగుట విరుగుట కొరకే అంటారు.
విరుగుట కొరకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇన్ని న్యూక్లియర్ వెపన్స్, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ఒక కర్మను రిలీజ్ చేసాము అంటే ఆ కర్మ ఫలితాన్ని కూడా మనం అనుభవించాల్సిందే.
అంతేగా.
సో ఇప్పుడు ఒక కర్మ చేస్తున్నారు అంటే ఈ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయడం అనేది కర్మ చేస్తున్నారు.
హ్మ్.
హిట్లర్ లాంటి వాడు మళ్ళీ పుట్టడని నమ్మ నమ్మకం ఏంది? ఇప్పుడు హిట్లరు ఎంతమందిని చంపాడు, ఎన్ని కోట్ల మందిని చంపాడు ఆయన.
అవును.
హిట్లరు ఈ విషయం తెలుసా? హిట్లర్ చంపింది కూడా మొత్తం ఈ విశ్వావసునామ సంవత్సరమే.
ఆ!
ఆయన ఆయన చంపొచ్చింది కూడా ఈ ప్లవనామ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, అట్లాగే ఆ టైంలోనే వీళ్ళందరూ చనిపోవడం జరిగింది. సో అట్లాగే ఇప్పుడు కూడా భవిష్యత్తులో వస్తాడు ఒకడు, పుడతాడు.
ఓకే.
నేను ఆల్రెడీ చెప్పా, రెండు వేల పంతొమ్మిది అప్పుడే చెప్పా, ఈ టైంలోనే లోక కంటకుడు పుడతాడు అని చెప్పా. కరెక్ట్గా నా రెండు వేల నలభై ఎనిమిదికి వాడికి ఇరవై ఎనిమిది ఏళ్ళు వస్తాయి.
హ్మ్.
వాడు కూడా అక్కడ ఏ ఏ పదవిలోకి ఎక్కుతాడు, వాడు స్టార్ట్ చేస్తాడు న్యూక్లియర్.
అవును. అంతేగా.
సో న్యూక్లియర్ అనేది వారైతే జరుగుతుంది, కాకపోతే ఇప్పుడు జరగదు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడున్న వాళ్ళు ఎవరైతే నైంటీస్లో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైఫ్ని ఎంజాయ్ చేయండి.
హ్మ్. అది.
ఎయిటీస్ నైంటీస్లో పుట్టిన వాళ్ళు హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఇక కొత్త పుట్టిన పిల్లలు అయితే ఇంకా లైఫ్ ఎంజాయ్ చేయండి, పెద్దగా థింక్ చేయకండి.
ఫుల్లు.
ఓ మేము మా మా పై తరాలు బతుకుతారు, పై తరాలు కూడబెట్టాలి, ఇవన్నీ పెద్దగా ఆలోచించకండి.
కూడబెట్టాలి. ముందు తరాలకి కూడబెట్టాలి. ఆ!
ఒకవేళ మీ భవిష్యత్ తరాలకు మీరు ఏమైనా ఇవ్వాలి అనుకుంటే భూమి కొనిపెట్టి ఇవ్వండి, భూమి కొనిపెట్టి ఇవ్వండి.
అంతే.
అది కూడా వెస్ట్రన్ ఘాట్స్లో కొనిపెట్టి ఇవ్వండి. అది కూడా చెప్తున్నా, ఎందుకోసమంటే నేను చదివిన భవిష్య పురాణం నేను ఇప్పటిదాకా ఎక్కడన్నా అది రాంగ్ జరగలేదు.
ఓకే.
నేను ఎక్కడ కొనుక్కోమంటే అక్కడ కొనుక్కోండి, వెస్ట్రన్ ఘాట్స్లో కొనుక్కోండి. ఎందుకోసమంటే ఇక్కడెక్కడైనా కరువు వస్తుంది కానీ నీళ్ళకి వెస్ట్రన్ ఘాట్స్లో కరువు రాదు.
అచ్చా!
ఎందుకు అంటే ఎందుకు చెప్తాను తెలుసా అంటే అది ఒక్కటి పరశురామ క్షేత్రం, అదొక్కటి పరశురాముల వారు ఆయన అక్కడనే కూర్చుంటాడు.
ఓకే.
పరశురాముల వారు చిరంజీవి.
ఓకే.
ఎవరు? పరశురాముడు చిరంజీవి.
ఓహ్!
అలాగే ఆంజనేయ స్వామి కూడా చిరంజీవి.
ఓకే.
బలి చక్రవర్తి చిరంజీవి, ఈ ముగ్గురు ఇది ఇదే కోస్టల్లో ఉంటారు, వెస్ట్రన్ ఘాట్స్లోనే ఉంటారు.
ఆ! ఓకే.
బలి చక్రవర్తి కానీ పరశురాముల వారు కానీ వెస్ట్రన్ ఘాట్స్లోనే ఉంటారు. ఆంజనేయ స్వామి కూడా వెస్ట్రన్ ఘాట్స్లో, ఆయన కూడా హిమాలయాల్లోనే ఉంటాడు. సో ఈ వెస్ట్రన్ ఘాట్స్ ఏదైతే ఉందో వెస్ట్రన్ ఘాట్స్లోనే మీరు ఉండండి. సో ఆంజనేయ స్వామి కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి చిరంజీవి, సప్త చిరంజీవులు ఎక్కడ ఉంటారో మనం అక్కడ ఉంటే మనం సేఫ్గా ఉంటాం.
ఓకే. ఆ!
ఎందుకోసం అంటే అక్కడికి కలి రాడు. అందుకే భూమి కొని పెట్టుకోండి ప్రతి ఒక్క కుటుంబము.
ఓకే.
ఇప్పుడు మీరు అందాక మీరు ఇంట్రడక్షన్ ఉన్నారు, ఆకాశ హర్మియాలు కొనుక్కునేటువంటి వారు అన్నారు.
యెస్.
సి ఒక్కటి చెప్తున్నాను, ఎక్కడైతే ఒకే దగ్గర వందల మంది జనాలు ఒకే దగ్గర ఉంటారు, వందల కుటుంబాలు వే ఇప్పుడు మేము my home Avatar చూసాము, తర్వాత అటు వేరే ప్రెస్టీజ్ చూసాము, ఇప్పుడు రాజపుష్ప చూస్తున్నాము. ఇప్పుడు అది ఏమవుతుందంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శాస్త్రములో వాస్తు శాస్త్రం ఒకటి చెప్తుంది, సామూహిక నివాసం అనేది యోగ్యమైనది కాదు అని చెప్తుంది వాస్తు.
అవునా?
అంటే ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళే వాళ్ళ వాళ్ళు కలిసిమెలిసి ఒక ఇంట్లో ఉంటే అక్కడి వరకు ఓకే, కానీ పది కుటుంబాలు కలిసి ఒకే దగ్గర ఉండడం అనేది కరెక్ట్ కాదు.
ఆ! అలాంటిది వేల కుటుంబాలు.
వాస్తుశాస్త్రం అదే చెప్తుంది. అందుకోసం వాస్తుశాస్త్రము అప్పటికి అంత టెక్నాలజీ లేకనా, అపార్ట్మెంట్ టెక్నాలజీ లేకనా, టెక్నాలజీ ఉంది అప్పుడు కూడా, కాకపోతే వాళ్ళు అక్కడ అది అలా ఉండకూడదు అనడానికి వాళ్ళు దాన్ని రిస్ట్రిక్ట్ చేసేసారు.
హ్మ్. ఓకే.
ఎందుకోసం అంటే అంటువ్యాధులు ఎక్కువగా వస్తాయి.
ఓకే.
ఇప్పుడు మీరు అంత సా ఇప్పుడు కరోనా టైంలో మనకి తెలిసింది ఏంది, తుమ్ముతే కూడా చచ్చిపోతాము అని తెలిసింది.
చచ్చిపోతాం.
అంటే మనం ముక్కుని కాపాడుకోవాలి. కరోనా అప్ప అప్పటిదాకా చాలామందికి అవగాహన లేదు.
అవును.
సో ముక్కుకి బట్ట కట్టుకోవాలి, ఎందుకోసం అంటే నీ పక్కన ఉండేటోడు తుమ్మినా కానీ నువ్వు పోతావని అర్థం.
అవును.
ఇప్పుడు ఏమైంది, కోవిడ్ అయిపోయింది, పక్క వాళ్ళు తుమ్ముతున్నారు, రెండు తుమ్ముతున్నారు. వైరల్ ఫీవర్స్ ఎందుకు వస్తాయంటే దీనికే వస్తాయి.
దీనికే వస్తున్నాయి.
సో ఇట్లా అందరూ కలిసి ఉండడము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఈ ఐరన్ స్ట్రక్చర్లో ఉంటున్నాం మనం. వాస్తవంగా ఐరన్ అప్పట్లో లేదా అంటే ఉంది.
హ్మ్.
ఇప్పుడు మీరు వెళ్ళి అశోక స్తంభం చూడండి, కుతుబ్ కుతుబ్ మినార్ దగ్గర, అది ఇప్పటికీ తుక్కు తుప్పుబట్ల.
తుప్పు బట్టని కుతు అవును. అవును. తుప్పు పట్టదు. అవును.
అంటే మన దగ్గర టెక్నాలజీ లేదా అంటే ఉంది, వాస్తుశాస్త్రంలో టెక్నాలజీ ఉంది.
ఉంది కదా!
కాకపోతే మన శరీరంలో కూడా ఐరన్ అయాన్స్ ఉంటాయి, మన శరీరంలో కూడా అయస్కాంతం ఉంటుంది.
అవును. అవును.
మనము ఈ ఐరన్ గోడల మధ్యలో మనం ఉండకూడదు.
అచ్చచ్చ!
ఉండడం వల్ల ఏమవుతుందంటే మన శరీరంలో ఉండేటువంటి సెల్స్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అటామ్స్ ఫాస్ట్గా మూవ్ అవుతాయి because of magnetic force.
okay. అచ్చచ్చచ్చ! Okay.
ఇప్పుడు మన మనం ఆల్రెడీ మ్యాగ్నెటిక్ దేనికి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది, ఐరన్కే కదా.
అంతేగా. అవును.
సో మన మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో అదే ఐరన్ తోటి ఉన్నప్పుడు ఏమవుతుంది, మన బాడీలో కూడా ఐరన్స్ ఉంటాయి, మన బాడీలో కూడా ఇవి ఉంటాయి.
హ్మ్. అవును.
సో దానిలో తోటి మనకి ఎక్కువగా మన మూమెంట్ ఎక్కువ జరుగుతుంది.
అచ్చచ్చచ్చ!
మూమెంట్ ఎక్కువ జరగటం వల్ల మన అటామ్స్ ఎక్కువ మూమెంట్ మూమెంట్ జరగటం వల్ల ఏంటంటే మన శరీరం తొందరగా కృంగిపోతుంది, తొందరగా ముసరాళ్ళు అయిపోతారు, తొందరగా ఆయుష్ నష్టం అయిపోతుంది.
కుంగిపోతుంది.
ఇప్పుడు చూడండి, మీరు మా మీరు ఈ గేటెడ్ కమ్యూనిటీలో దగ్గరికి వెళ్ళి వాళ్ళందరి యొక్క వాళ్ళకి ఒక ఐదు సంవత్సరాలను వాళ్ళని అడగండి, మీకు అప్పటికిప్పటికి హెల్త్ ఎలా ఉంది అని అంటే they are not fit.
ప్రతి ఒక్కళ్ళు డైలీ మెడిసిన్ వేసుకోవాల్సిందే.
వాస్తవమేనండి ఇదైతే.
అయితే డయాబెటీస్ వస్తుంది, లేకపోతే థైరాయిడ్ వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది.
అవును.
పోనీ వాళ్ళు
ఏనాడు సూర్యుని కూడా చూడరు వాళ్ళైతే. సూర్యుడిని చూసే అవకాశం కూడా రాదు.
సూర్యుడి వెలుగు కూడా కొంతమంది ఇళ్లలో పడదు.
అవును. అవును.
లక్కీ కొంతమంది ఇళ్లలో పడుతుందేమో కానీ కొంతమంది ఇళ్లలో సూర్యుడు వెలుగు పడదు.
అవును.
తర్వాత దుమ్ము, ధూళి, దాని లోపల ఉన్న డస్ట్ ఎక్కడికి పోదు.
అవును.
అట్లాగే వాళ్ళు అక్కడే ఉంటారు. ప్లస్ నీళ్లు, నేను చూస్తాను కదా గేటెడ్ కమ్యూనిటీలో వాళ్ళకి అక్కడ నీళ్లు సరిపోవు.
అవును.
వాళ్ళు బయట ట్యాంకర్లు తెప్పించుకొని వేస్తారు. అవి ఎక్కడ భూమి పొరల్లో ఓ ఐదు వందల ఫీట్లు, ఎనిమిది వందల ఫీట్లు, రెండు వేల ఫీట్ల లోపల నీళ్ళు అవి.
అవును.
అవి అసలు మన ఒంటి మీద పడితే మన స్కిన్ పాడైపోతుంది.
కరెక్ట్.
అందుకే స్కిన్ ఎలర్జీస్, అందరికీ స్కిన్ ఎలర్జీస్, వెంట్రుకలు ఊడిపోవడము.
అవును.
నేనేం చెప్తా అంటే లైఫ్ అనేది లేని చోట మీరు ఎందుకు లీవ్ చేస్తారు? లైఫ్ అనేది లేదు.
కరెక్ట్.
అది అది కాకుండా ఇది డక్కన్ ప్రాంతము.
అవును.
హైదరాబాద్ ఇప్పటివరకు భూకంపం రాలే, కానీ ఒక్కసారి మాత్రం భూకంపం వస్తుంది.
అవును.
అది కూడా రెండు వేల నలభై రెండులో కన్ఫామ్గా వస్తుంది భూకంపము.
ఓకే.
వస్తే మాత్రం ఈ ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నోడు మాత్రం బతుకుతాడు,
బతుకుతారు. అవును.
పెద్ద పెద్ద దాంట్లో ఉన్నోడు మాత్రం పక్కా చస్తాడు. కాబట్టి నేను నేను సజెస్ట్ చేసేది ఏంటంటే don't buy high rise apartments.
High rise apartment. అంటే మీరు వాస్తుపరంగా చెప్తున్నారా?
రెండు, వాస్తు అంటే ఏంది?
ఇంకా లైఫ్‌కి సంబంధించి? ఓకే.
వస్తో లక్షణం ఇదం వాస్తు.
ఓకే.
వాస్తు అంటే ఏంది? Life style. నువ్వు ఆనందంగా ఉండడానికి నువ్వు ఎలాంటి ఇల్లు కట్టుకోవాలని చెప్పడమే వాస్తు.
ఓకే.
దేనికి వాస్తు? మనం ఉండడానికి కదా వాస్తు.
అంతే కదా! అవును.
ఇప్పుడు మ ఒక మనిషిని మనం చూసాము, ఆ మనిషి ఎలా ఉండాలి అలా ఉండకపోతే మనకి పెద్దగా మనకి మనకే శాస్త్రం తెలియకుండా పర్లేదు.
అవును.
మనం కొంతమందిని చూస్తారే వీడికి అంగవైకల్యం ఉందిరా అని టక్కని చెప్పేస్తాం.
అవును.
ఎందుకోసం అంటే అది న్యాచురల్ కాబట్టి, మనకు ఆల్రెడీ జ్ఞానం ఉంది కాబట్టి.
కరెక్ట్. అవును.
సో అలాంటి ఇళ్లల్లో ఉండకూడదు అనేది వాస్తు శాస్త్రం చెప్తుంది.
Okay. Okay.
వాస్తు అంటే ఏంటంటే లైఫ్. ఎక్కడైతే పంచభూతాలు సమానంగా ఉంటాయో, పంచభూతాలు మనిషికి అనుకూలంగా ఉంటాయో అది వాస్తు.
Right. Right. Right.
అంటే మంచి నీళ్లు ఉండాలి, మంచి గాలి ఉండాలి, సూర్యరశ్మి ఉండాలి. అగ్ని అంటే సూర్యరశ్మి ఉండాలి. తర్వాత శబ్దం ఉండకూడదు, విపరీతమైన సౌండ్ పొల్యూషన్ ఉండకూడదు.
అవును. అవును.
అలాంటి ప్లేస్లో మనం ఉండాలి. పంచభూతాలు ఇవి.
కానీ గురూజీ ఇప్పుడు మీరన్నది చేయాలంటే హైదరాబాద్ వదిలేసి పారిపోవాలి ఎక్కడికన్నా. First thing. ఇక్కడ ఉంటూనే ప్రకృతిలో ఉండే అవకాశం ఏమన్నా ఉందా?
నేను హైదరాబాద్ వదిలి పారిపోమని చెప్పను, ఇండిపెండెంట్ హౌస్లో కట్టుకొని ఉండండి.
మా ఆ!
Independent house is far best, better.
కరెక్టే గాని కాస్ట్ పరంగా చూసుకుంటే సామాన్యులు భరించలేని అసలు అపార్ట్‌మెంట్‌లో కొనడమే కష్టం.
నేను ఒకటి చెప్తున్నా అండి, ఫ్యూచర్ అంతా కూడా ఇంటర్నెట్టే.
హ్మ్.
ఫ్యూచర్ అంతా ఇంటర్నెట్టే.
అవును.
ఇప్పుడు కనుక స్పేస్ ఎక్స్ కనుక ఇంటర్నెట్ ప్రొవైషన్ ప్రొవైడ్ కనుక ఇస్తే కనుక మీరు హాయిగా పల్లెటూరులో కూర్చొని హండ్రెడ్ ఎంబీపీఎస్ మీరు ఇంటర్నెట్ వాడుకుంటూ మీరు అక్కడి నుంచే అన్ని పనులు చేసుకోవచ్చు.
ఓకే. అవును.
ఇప్పుడు మీరు నాతో ఇంటర్వ్యూ తీసుకోవాలన్నా మీరు ఎక్కడో పోయి వైజాగ్ సముద్ర తీరంలో హాయిగా మీ ఇంట్లో కూర్చొని మీరు అక్కడి నుంచి నాతోటి జూమ్ కాల్లో కూడా నన్ను ఇంటర్వ్యూ చేయొచ్చు.
హ్యాపీగా ఇంట్లో అవును. బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. అవును.
సో ఫ్యూచర్ అంతా ఇంటర్నెట్టే.
అవును.
ఇప్పుడు ఎక్కడ ఇంటర్నెట్ ఉందో ఫ్యూచర్ అంతా ఇంటర్నెట్టే. సో ఫ్యూచర్ ఇంటర్నెట్ ఎక్కడైనా వచ్చినప్పుడు నువ్వు ఎక్కడైనా బతకొచ్చు కదా.
హ్యాపీగా. ఆ!
సో నువ్వు ఇక్కడనే బతకాలి అని అనుకోవడం మూర్ఖత్వం.
ఓకే.
నీకు లైఫే లేనప్పుడు నువ్వు లైఫ్ని ఎట్లా కోరుకుంటావు? నువ్వు ఇక్కడ నీకు ఆయుష్య పెరగట్లే, రోగాలు వస్తున్నాయి.
Okay.
So better you live in a peace of location.
Okay.
నేనంటా అంటే ఒక అంటే ఇప్పుడు కోవిడ్ వచ్చింది, మనకి సప్లై ఛానల్ బాగుంది కాబట్టి మనము బతకగలిగాం.
అవును.
రైతులు పంటలు పండించారు, కోవిడ్ వచ్చినా వాళ్ళు పంటలు పండించారు కాబట్టి బతికాం.
అవును.
కానీ రెండు వేల నలభై ఎనిమిది తర్వాత ఆ సిచ్యువేషన్ ఉండదు.
అవును.
నీకు సప్లై ఛానల్ బంద్ అయిపోతుంది.
హ్మ్.
బయట ఎవడు పోయినా సరే వాడిని చంపేస్తారు.
అబ్బా!
ఊరూరికి గన్నులు పట్టుకొని కూర్చుంటారు, గన్ కల్చర్ పెరుగుతుంది, ఏ సప్లై ఛానల్ ఉండదు.
కూర్చుంటే. అబ్బా!
మా ఊరి మీదకించి ఒక వ్యాన్ పోతుంది, నాకు ఆకలేస్తుంది, మేము మేము ఇంకా చట్టం పనిచేయదాడ, నేను ఆపేస్తా, వ్యాన్ ఆపేస్తా, నేను నేను నాకేం కావాలో నేను తీసుకుంటా.
ఇంకేం చట్టం ఇంకా. అవును.
సో సప్లై ఛానల్ బంద్ అయిపోతుంది.
అవును.
అప్పుడు ఏం చేస్తావు? అపార్ట్మెంట్లో కూర్చొని అపార్ట్మెంట్లో పంట పండించుకుంటావా? కుండీలలో అన్నం పండించుకుంటావా? బియ్యం పండిస్తావా? So think about future. Astrology ఎప్పుడు ఫ్యూచర్ చెప్తుంది.
ఫ్యూచర్ చెప్తుంది.
సో నువ్వు ఇంత ఒక వెయ్యి ఎస్ఎఫ్టీలో నువ్వు ఇల్లు కట్టుకొని నువ్వు ఉండి నాకు ఇది రేటు పెరిగిపోతుంది, వెయ్యి కోట్లు అవుతుంది, ఇప్పుడు నేను కోటిన్నర కొన్నా ఇంకో ఇరవై ఏళ్ళలో ఇది మూడు కోట్లు అవుతుంది.
అవును.
మూడు కోట్లు ఏం చేసుకుంటావు?
ఏం చేసుకుంటావు? లైఫే లేనప్పుడు.
నువ్వు అన్నం తిననప్పుడు నీకు అన్నం దొరకదు, ఇక్కడ నీకు లైఫ్ దొరకదు, ఏం చేస్తావు? మూడు కోట్లు నీ పిల్లలకు నువ్వు అనారోగ్యం ఇచ్చినవాడు అవుతావు.
అవును.
So I I suggest high rise buildings not good.
So okay.
Normal communities okay, ఒక ఐదు ఫ్లోర్ల వరకు కమ్యూనిటీస్ ఓకే, అక్కడి వరకు ఓకే.
అదేలెండి. ఆ! అంతవరకు ఓకే. ఆ!
అంటే ఇరవై ఒక ఇరవై ఫ్యామిలీస్ ఒకే దగ్గర ఒక ఇరవై ఫ్యామిలీస్ వరకు ఓకే, not bad.
ఉంటే పర్వాలేదు. అదేలెండి.
కానీ నీ ఇండిపెండెంట్ హౌస్, నీ ఇల్లు, వర్షపు నీళ్లు దాచిపెట్టుకుని నీళ్లు తాగు. ఇప్పుడు వర్షం నీళ్లు నీ ఇంటి మీద పడతాయి, నీది ఇండిపెండెంట్ హౌస్ అబ్బా, వర్షం నీళ్లు పడ్డాయి నీ ఇంటి మీద, కింద కుండి తవ్వుకున్నావు, పెట్టేసుకున్నావు, రోజు అవే వర్షం నీళ్ళు తాగుతున్నావు, నీకు మున్సిపల్ వాటర్ అవసరం లే.
తవ్వుకొని పెట్టేసుకొని
మొన్న మున్సిపల్ వాటర్లో మొన్న ఏం జరిగింది, నల్ ఇది నల్లకుంట దగ్గర శ్రీ రామ్నగర్లో ఆ బో పైన ట్యాంక్ ఉంటుంది కదా, ఎవడో దూకి చచ్చిపోయాడు, ఆ వాటర్ అట్లనే వచ్చినాయి, అది ఆ మధ్య న్యూస్ కూడా అయ్యింది.
చచ్చిపోయిండు. అవును. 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 సిద్ అక్కడ అక్కడ కూడా నల్గొండలో కూడా జరిగింది అట్లనే. అవును.
మనం దాన్ని కూడా నమ్మలేం మనం.
ఏది నమ్మలేదు సార్. అవును.
ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా సరే బుద్ధి బాగలేక వచ్చే మంచినీళ్ళు ఏదైనా దరిద్రం కలిపాడే అనుకుందాం, ఒకేసారి మా సత్యాలు జరగవు.
మొత్తం మాస్ ఎంతసేపు.
సో మన అందుకోసమే శాస్త్రం ఏం చెప్తుందంటే నువ్వు ఎప్పుడు వేరే వాడిని నమ్మకం చెప్తావు శాస్త్రం.
హ్మ్.
నువ్వు తినే నీది ఒకటి నీ నోట్లోకి ఏదైతే పోతుందో, నీ ముక్కులోకి ఏదైతే పోతుందో దాన్ని నువ్వు ఫస్ట్ నువ్వే కాపాడుకోవాలి.
అది.
వాసన, గాలి, గాలిని పరిశుద్ధంగా ఉండే ప్లేస్లో ఉండాలి, లేదంటే నీ లంగ్స్ పాడైపోతే నాశనం అయిపోతాయి.
ఆ! కథ.
తిండి తిండి తినే ప్లేస్ కూడా బాగుండాలి. నీళ్లు, తిండి, ఇవి రెండు నీ యొక్క అబ్జర్వేషన్లోనే జరగాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మోదీ గారు కానీ ఇట్లాంటి హయ్యర్ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఫుడ్ అంతా వాళ్ళ అబ్జర్వేషన్లోనే జరుగుతుంది.
అవును.
ఎందుకోసం అంటే వాళ్ళు ఎంతోమందికి ఉపయోగం కాబట్టి.
మరి?
అట్లాగే నీ ఫ్యామిలీకి కూడా నువ్వు మోదే కదా, నీ ఫ్యామిలీ కూడా నువ్వు ప్రైమ్ మినిస్టరే కదా.
మరి మనం మహారాజే కదా! అవును. అవును.
సో నీ ఫ్యామిలీని కూడా నువ్వు కాపాడుకోవాలి కదా. నీ ఫ్యామిలీకి నువ్వు ఏదైనా అన్నం పెడుతున్నావు అంటే అది ఎలా తయారవుతుంది అనేది నీకు తెలియాలి కదా. సో అందుకోసమే పూర్వకాలం కూడా మాకు పద్ధతి ఉండేది, బయట ఎక్కడ తినకరా మమ్మల్ని తిట్టేటోళ్ళు.
అవును. అవును.
మేము బయట ఎక్కడ తిన్నామంటే మమ్మల్ని మా మా యూనివర్సిటీలో మా క్యాంపస్లో అయితే బయట ఎక్కడైనా తింటే కొట్టేవాళ్ళు మమ్మల్ని.
ఆ!
అంటే ఆ భయం ఉంచేవాళ్ళు మాకు, బయట తినొద్దు అని భయం ఉంచేవాళ్ళు.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును. అవును.
అది బయట తింటే తప్పని కాదు, తప్పు ఎందుకోసం అంటే నీ ఆరోగ్యం పాడైపోతుంది అన్న అర్థం తెలుసుకోవాలి.
అది. అది. అది.
కాబట్టి బయట ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగకూడదు.
హ్మ్.
సో నీటిని నువ్వు కాపాడుకో అని చెప్పేసి అని చెప్తున్నారు. అదే వాస్తుశాస్త్రం, అంతకుమించి ఇంకోటి ఏం లేదు.
ఓకే. ఓకే. ఓకే.
బతకడమే జీవితం. జీవితమే లేనప్పుడు అదే సినిమా ఈ మధ్య చూసా, కుబేర సినిమాలో, చచ్చిపోవద్దు మేడం, బతుకు కోసం బతకాలి అని అంటాడు.
అవును. అవును.
నీకు బతికే లేనప్పుడు నువ్వు ఎందుకు బతుకుతావు చెప్పు?
ఎందుకు బతుకుతావు?
బతుకు కోసం బతకాలి అని అంటే బతుకంటే ఏంది? The life style కదా.
అవును.
లైఫ్ నువ్వు నువ్వు సంతోషంగా ఉండగలుగుతున్నావు, నీ కోసం పది మంది ఉన్నారు అంటే అదే నీకు జీవితం.
అది జీవితం. అవును.
బతికే లేనప్పుడు నువ్వు ఎందుకు బతుకుతావు? అదే.
హ్మ్.
కాబట్టి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే అందరికీ, don't go for high rise, go for independent house. Even కొంచెం దూరమైనా పర్వాలేదు, ఇండిపెండెంట్ హౌస్ తీసుకోండి.
కానీ ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలి.
మీకంటూ రెయిన్ వాటర్ని స్టోర్ చేసుకోండి.
అది.
మీ ఇంట్లోనే చిన్న గార్డెన్ పెట్టుకోండి, చక్కగా మీ ఇంట్లోనే కూరగాయలు పండించుకోండి, మంచిగా తినండి, హ్యాపీగా ఉండండి.
పండించుకొని అమ్మ! ఆహా!
అండ్ మీరు మీ పది తరాలకు అది మీరు ఇవ్వచ్చు.
గురూజీ
పది తరాలకు కాదు, మీ వంద తరాలకి ఇవ్వచ్చు మీరు.
కూడా ఎన్ని తరాలైనా ఇవ్వచ్చు. ఇవ్వచ్చు. అవును.
ఎవడు అమ్మకుంటే చాలు.
అంతే కదా!
అదే మీరు అపార్ట్మెంట్ మీరు రే ఒక తరం కన్నా ఎక్కువ ఎవరు ఎక్కువ ఎవరికి ఇవ్వలేరు, వేస్ట్ అది.
ఇవ్వలేరు కదా! అవును. నలభై ఏళ్ళే గాని ఆహ్, పాడైపోద్ది అప్పటికే అది.
అప్పుడే రస్ట్ పట్టిపోతుంది, స్టార్ట్ అయిపోతుంది.
అవును. అవును. ఇప్పుడు ఇరవై ఏళ్ళకే నాశనం అయిపోతుంది. ఇరవై ఏళ్ళు కూడా ఉండట్లే లైఫ్.
అది Depends on builder.
యాహ్! Correct.